హిందూ బంధువులందరికీ వినాయక నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ విషయం వినాయకుడు ఏకదంతుడు ఎట్టయ్యాడు, వినాయకుడు ఏకదంతుడు ఎట్లు అయ్యాడు, ఇది ఈనాటి టాపిక్. Yekadanta yekadanta అని మనం చాలాసార్లు అంటాము. అయితే ఏకదంతము అంటే ఒకే దంతము అని అర్థం. మరి వినాయకుడికి ఒక్క దంతం ఉందా? మరి మనకంతా 32 దంతాలు ఉంటాయి కదా, వినాయకుడికి ఒక్క దంతం ఎలా ఉంది అంటే ఇక్కడే తెలుసుకోవాల్సిన విషయము, తినే దంతాలు వేరు, కనిపించే దంతాలు వేరు ఏనుగుకు. ఎందుకంటే వినాయకుడికి ఏనుగు ముఖము అమర్చబడింది కాబట్టి తినడానికి ఉపయోగించే దంతాలు వేరే ఉంటాయి. ముందు కనిపించడానికి రెండు అందంగా ఉండడానికి ఏనుగు ముఖానికి రెండు కొమ్ముల వలె దంతాలుంటాయి. ఆ దంతాల గురించే ఏకదంతం అంటాం. అంటే రెండు దంతాలున్నాయి వినాయకుడికి, రెండు దంతాలుంటే ఒక దంతాన్ని తానే విరగొట్టుకున్నాడు. ఆ విరగొట్టుకున్న తర్వాత మిగిలింది ఒక్క దంతం కాబట్టి ఏకదంతుడు ఏకదంతుడు అని అంటాం మనం. అయితే ఎందుకొరకు విరగొట్టుకున్నాడు అనేది ఇక్కడ మనం చర్చించవలసిన విషయం, అదే చెప్తున్నాను. 4 వేదాలు, మహాభారతము, అష్టాదశ పురాణాలు అన్నీ కూడా వ్యాసుడు రచించితే దానికి వ్రాతపూర్వకంగా తాళపత్రాల పైన వ్రాసిన వాడు గణపతి. అయితే అప్పట్లో ఈ పేపర్ కానీ పెన్ను కానీ సిరా కానీ లేదు, తాళపత్రాలపైన వ్రాసేవారు. తాళపత్రాలపైన వేదవ్యాసుడు చెప్తుంటే గణపతి వ్రాస్తున్నాడు. ఆ పత్రం పైన వ్రాయడానికి ఒక చిన్న ఇనుప కత్తి వలె ఉంటుంది, దానికి ఘంటం అని అంటామండి. ఇప్పుడు లేదు, అది ఉండేది. దానితో ఆ తాళపత్రం పైన అక్షరం చెక్కేవారు, ఒక పొర తీసేవారు ఆకుకు.
అయితే అలా వ్యాసుడు చెప్తున్నాడు, వినాయకుడు వ్రాస్తున్నాడు. వినాయకుడి ఎంతో స్పీడ్ వ్రాత అన్నట్టు, చాలా స్పీడ్గా వ్రాసేవాడు. వ్యాస భగవానుడు ఆయన ముఖం నుంచి వచ్చే అక్షరము ఎంత తొందరగా వస్తుందో అంతసేపట్లో వినాయకుడు అక్షరం అక్కడ రాసేవాడు. అంటే ఎక్కడా వ్యాస భగవానుడికి ఇబ్బంది కలిగేది కాదు. అటువంటి సమయంలో వినాయకుడి చేతిలో ఉన్న ఘంటము విరిగిపోతుంది. విరిగిపోయినప్పుడు వ్యాసుడు ఏదైతే చెప్తున్నాడో అది వ్రాయడానికి ఆగిపోవద్దు. ఒకవేళ ఆగిపోతే వ్యాస భగవానుడు చెప్పి ఏవైనా కొన్ని మాటలు రాయలేకపోవచ్చు అనే ఉద్దేశంతో వెంటనే ఒక్క క్షణం ఆలోచించకుండా తన దంతాన్ని విరగొట్టుకుంటాడు. ఆ దంతంతో ఘంటం ఉపయోగించినట్టు ఆ తాళపత్రం పైన వ్రాయడానికి ఉపయోగిస్తారు. అప్పటి నుంచి ఒక దంతం విరగొట్టుకున్నాడు కాబట్టి అప్పటి నుంచి వినాయకుడికి మనం ఏకదంత ఏకదంతాయ ఏకదంతాయ నమః, వక్రతుండ అంటాము, ఏకదంత దంత అంటాము. చాలా పేరుతోటి మనం గణపతిని పూజిస్తాము. అందులో ఏకదంతుడు ఒక పేరు, అందరికీ తెలిసిన పేరు. మరి ఇది ఏకదంతుడు ఎందుకు అయ్యాడు అనేది సంక్షిప్తంగా. ఇటువంటి ఈ నవరాత్రుల లోపల ఇంకా కొన్ని వీడియోలు పెడతాను ఈ గణపతి విషయం లోపల. దయచేసి ఈ వీడియో 10 మందిని షేర్ చేయండి. ఎవరి తెలుసో తెలియదో, కానీ తెలియని వారికి తెలిసిన వారికి అందరికీ వెళ్ళిపోతుంది వీడియో. తెలిసిన వారు ఇందులో ఏదైనా పొరపాటు ఉంటే కామెంట్ చేయండి, నేను దానికి సరిదిద్దుకుంటాను. ఇంకా ఎవరికైనా ఎటువంటి అనుమానాలు ఉంటే కూడా, లేదా వినాయకుడి పైన ఇంకేదైనా అనుమానాలు ఉంటే కూడా ఆ వీడియోలు కావాలంటే కామెంట్స్ బాక్స్లో తెలపండి, నేను దానికి వీడియో చేసి పంపడానికి ప్రయత్నిస్తాను. మరి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలండి. ఉంటాను.